PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సాగించాలనుకోవడం కూడా మన దురదృష్టకరం. మీరందరూ కూడా ఈ కుటుంబ పాలనని వ్యతిరేకించి చెవిరెడ్డి గారి అవినీతి దందాకి ముఖ్యంగా చిత్తూరులో ఉంది. ముఖ్యంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సేవ, సుపరిపాలన, నీతి నిజాయితీ పరిపాలన అందిస్తున్నారు. దీంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ జనసేన గాని, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గాని ఈ రోజు ఎన్డీఏతో కలిసి ఈ రాక్షస పరిపాలనని హింసాత్మక సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. మీరంతా అప్రమత్తంగా ఉండి ధైర్యంగా ఓటేయండి. మీ వెనకాల ఎన్డీఏ తరఫున బీజేపీ ఖచ్చితంగా మీ వెనకాల ముందుంటుంది. ఆల్రెడీ కూడా మేము ఈరోజు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, సిఆర్పిఎఫ్ ఫోర్సులు వచ్చినాయి. ఈ నియోజకవర్గంలోని ఏ బూత్లో కూడా సమస్యాత్మకంగా ఉన్నాయో గుర్తించండి. అవి ఉంటే కూడా నాన్నగారికి చెప్పండి. అవన్నీ కూడా మేము పైన ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాము. ప్రతి పోలింగ్ బూత్ లో కూడా అవసరమైతే సిఆర్పిఎఫ్ రక్షణ ఉంటుంది. మీరు నిర్భయంగా ఓటేసేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు ప్రతి గ్రామ పంచాయతీ కూడా కేంద్రం ఇచ్చే నిధులతోనే నడుస్తుంది. ఈ రాష్ట్రం నిత్యం అప్పులు కుప్ప అతలాకుతలైంది. ఏ రోజు కానీ కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వకపోతే జీతాలు ఇవ్వలేని పరిస్థితి, పూట గడవని పరిస్థితి. ఈ రోజు కరోనా కష్టకాలంలో పేద ప్రజలందరూ కూడా ఆదుకోవాలని ఉచిత బియ్యాన్ని నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. అలాగే కరోనా వ్యాక్సిన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే ఉచిత బియ్య పథకాన్ని కూడా రానున్న 5 ఏళ్ళు కూడా ప్రజలంతా ఇబ్బంది పడకూడదని మరో రానున్న 5 ఏళ్ళు కూడా ఉచిత బియ్యం పథకాన్ని మీకు ఇచ్చారు. అలాగే బాలింతలకి, గర్భిణీ స్త్రీలకైతేమి, చిన్న పిల్లలకు కూడా అంగన్వాడీ కూడా పోషక ఆహారాన్ని కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అలాగే ఈ రోజు పంచాయతీలు వేసే సీసీ రోడ్లు అయితేమి, చెత్త కేంద్రాలు అయితేమి, వీధి బల్బులు అయితేనేమి, ముఖ్యంగా జగనన్న ఇల్లుకు 1,80,000 రూపాయలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మేమే ఇస్తున్నామని ప్రభుత్వం స్టిక్కర్లు మార్చి ప్రజలను ఏమార్చి ఈ జగన్ ప్రభుత్వం పూటగడుపుకుంటుంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం. ప్రతి పథకము, ప్రతి ఇక్కడ వచ్చే ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే జరుగుతుంది. ఇవన్నీ గుర్తించి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్న ఈ రాష్ట్రంలో, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తున్న ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థి పులివర్తి నారాయణ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించండి. మీకు ఏ ఇబ్బంది లేకుండా బీజేపీ మీకు అండగా ఉంటుంది. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు,
అదేవిధంగా బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మోహన్ పురుషోత్తమన్న గారికి, మోహన్ రెడ్డి గారికి, మన అరుణా గారికి, సుబ్బానాయుడు అన్న గారికి, మహేష్ అమ్మ గారికి, వేదిక దిగువ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మహిళా సోదరుల అక్కా చెల్లెలకి, అన్నదమ్ములకి, అదేవిధంగా బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ శేషాద్రి నగరు సంబంధించినటువంటి అన్ని విషయాలు మీకు తెలుసు. ఈ శేషాద్రి నగర్ అనేది పుట్టింది మన చంద్రబాబు నాయుడు గారి యొక్క కళ. ఆ రోజు ఈ శేషాద్రి నగర్ కట్టి తిరుపతిలో కానీ పక్కనున్న అన్ని చోట్ల కానీ ఇల్లు లేని ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఆ రోజు కట్టడం జరిగింది. ఇంకా కొన్ని ఇల్లు కట్టాలి, అది కూడా పెండింగ్ పడింది. ఎందుకు మీకు ఇదంతా చెప్తున్నా అంటే, ఈ శేషాద్రి నగరే కాదు, తిరుపతి రూరల్ మండలంలో ఉన్నటువంటి హౌసింగ్ లో ఎక్కువ అంటే ఒక 70%, 70% కట్టింది వచ్చి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో. రేపు కూడా వచ్చిన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కూడా ఈ శేషాద్రి నగర్ సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా తీర్చేదానికి ముందుంటామని కూడా మేము ఇక్కడే ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఉదయం పెట్టిన వెంటనే ఆదివారం అయినా అక్కా చెల్లెలు ఇంట్లో వంట చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నా కూడా అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి తల వంచి శిరసు వహించి నమస్కరిస్తున్నారు. ఎందుకంటే పార్టీ పైన ప్రేమతో మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఇప్పుడు మన మోహన్ రెడ్డి గారు చెప్పారు వాలంటీర్ వ్యవస్థ, అందరూ వాలంటీర్లు ఉండదు, ఎక్కడో ఒకరిద్దరు ఉంటారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ సంబంధించిన సర్పంచులు ఉండొచ్చు, స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఉండొచ్చు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మీరు ఈరోజు ఎక్కడ కదలకుండా కూర్చొని మనం చేయడం జరుగుతా ఉంది. ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన పైన మీకున్నటువంటి అభిమానం ఎప్పుడు ఉంటుంది. కానీ పోయినసారి ఒకసారి జగన్మోహన్ రెడ్డి చూడాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల వల్ల కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది. ఈరోజు అది గెలవకుండా ఉండాలంటే మీ అందరి అభిమానం కావాలమ్మా. మీ అందరి అభిమానం కావాలంటే చంద్రబాబు నాయుడు గారు మీరు అన్నదమ్ముళ్లాగా నన్ను మీ ఇంట్లో బిడ్డగా చూడాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఏంటమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కానీ సొంత జిల్లా ఉన్నా, సొంత బంధువులున్నా, ఎక్కడ కానీ ఆయన బంధు ప్రేమ లేదా ఇంకో విధంగా చూడాల, అందరూ అన్నదమ్ముల్ని అందరూ ఒకే విధంగా చూడటం జరిగింది. ఈ రోజు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు చూస్తుంటారు మన ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి బాబు తమ్ముడు చూస్తుంటారు ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇక్కడ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఈ సరౌండింగ్ లో తిరుచానూరు పంచాయతీ నుంచి బార్డర్ వారికి ఎత్తుకుంటే ఆయన గుత్తాధిపత్యం మొత్తం వాళ్ళ కనుసనలో జరగాలి. మేమేం చెప్తే మేమేం చెప్తే అది జరగాలి. మేము ఎవరికి సైట్ ఇస్తే వాళ్ళకే సైట్ ఉండాలి. ఎవరు లేఅవుట్లు వేసుకుంటే వాళ్ళకే లేఅవుట్లు ఉండాలి. ఎవరు నేలలు చిన్న చిన్న గలాటాలు ఉంటే వాటిని లాక్కొని ఏ విధంగా చేస్తారో మీకు తెలుసు. ఈ పాడిపేటలో కూడా మీకు తెలుసు, హౌసింగ్ మన శేషాద్రి హౌసింగ్ లో కూడా ఇక్కడ ఎవరైనా ఒకరు ప్రజా సమస్యల పైన గొంతెత్తి మాట్లాడితే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా మీ పైన గలాటాలకు వస్తా ఉండేది మీకు తెలుసు. ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే మా ఇక్కడ శేషాద్రి నగర్ సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ 5 ఏళ్ళలో తెలుగుదేశం ప్రభుత్వం కట్టించిన తర్వాత 2019లో కట్టించిన తర్వాత ఏ రోజైనా మీ సమస్యలు పట్టించుకున్నాడా? స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఉండొచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండొచ్చు. భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు 2 సార్లు తిరిగామంటున్నారు. ప్రతి పంచాయతీలో ప్రతి ఊర్లో మేము తిరిగాం, ప్రజలు సమస్యలు తెచ్చుకున్నారన్నారు. ఇక్కడ సమస్యలు ఏమైనా పరిష్కరించినారా? ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇదంతా చెప్తుంటే ఇక్కడ స్థానికంగా డ్రైనేజ్ సమస్య ఉంది ముఖ్యంగా, మీకు అందరూ తెలుసు.